హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి ఎంతో tasty tasty and crispy biscuits, wheat ఫ్లోర్తో చేసిన బిస్కెట్స్ అండి. గోధుమ పిండి ఇవి ఆశీర్వాద్ టూ కప్స్ తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చి బొంబాయి రవ్వ. ఫస్ట్ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ నూనె నేను బాగా కాంచుకొని వేసుకుంటున్నాను. మీకు నూనె ఇష్టం లేకపోతే గీ అయినా యూస్ చేసుకోవచ్చు. నూనె అయితే కన్నా బాగా కాంచుకోవాలండి. ఇలా అంతా ఒకసారి అంతా నూనె అంతా బాగా వే మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే కన్నా ఉండ మాదిరి ఫామ్ కావాలి. తర్వాత అది పక్కన పెట్టేసి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల కొబ్బరి, మూడు లేదా నాలుగు యాలక్కాయలు, ఒక కప్పు షుగర్ వేసుకొని బాగా ఫైన్ పౌడర్ మాదిరి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పౌడర్ని ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్లో బాగా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను షుగర్ వాడాను, మీకు షుగర్ నచ్చకపోతే బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది వేసుకొని బాగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బాగా గట్టిగా మనం ప్రెస్ చేస్తే ఇలా ఉండ మాదిరి ఫామ్ కావాలి. షుగర్ వేయడం వల్ల మనం వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి కొద్ది కొద్దిగా. సాఫ్ట్ చపాతి పిండి లాగా కాకుండా కొద్దిగా గట్టిగానే ఉండాలి చపాతి పిండి అనేది. అలా మాదిరిగా మిక్స్ చేసేసుకొని చూడండి, ఇలా కొద్దిగా గట్టిగానే ఉండాలి పిండి. ఇలా చేసేసుకొని టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేయండి దానికి. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను ఇక్కడ. మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం అంతా ఒకసారి ప్రెస్ చేసేసుకొని తీన్ పార్ట్ మూడు పార్ట్లు మాదిరిగా డివైడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా డివైడ్ చేసినప్పుడు కొద్దిగా గర్గర్గా ఉంది కదా, అలా ఉంటే బిస్కెట్లు అనేది చాలా బాగా వస్తాయని అర్థము. ఇలా ఉండాలి మీరు కన్నా డివైడ్ చేసినప్పుడు. ఇప్పుడు ఒక పార్ట్ చేసుకొని రోల్ మాదిరి చేసుకోవాలి. మీ కాళ్ళట్ట అంతా ఒకేసారి అయినా రోల్ మాదిరి చేసుకోవచ్చు. ఇలా తీసుకొని చాలా బాగా ఎక్కడ గతుకులు లేకుండా బాగా నీట్గా అంతా రోల్ మార్క్ చేసేసుకొని ఇంచు లేదా హాఫ్ ఇంచు మందంతో మనము కట్ చేసుకోవాలి. కట్ చేసినట్టు కాకుండా కొద్దిగా ప్రెస్ చేయండి చాకుని. చూడండి, ఇలా నేను ప్రెస్ చేయకపోవడం వల్ల అక్కడ గర్గర్గా వచ్చింది కదా ఆ పార్ట్. అలా ఉంటే బిస్కెట్లు మనం నూనెలో వేసి బయటికి తీసినాకనే చాలా బాగుంటాయి. నూనె మాత్రం మీడియం హీట్గా ఉన్నప్పుడే వేసుకోండి, చేత్తో తాకగలగాలి నూనె. అలా వేసి బిస్కెట్లన్నీ వేసి ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. అలాగే వదిలేసిన తర్వాత పెద్ద గరిటెతో లేకుండా చిన్న స్పూన్తో అలా చిన్నగా నీట్గా కలిపుకోవాలి.
ఇలా నీట్గా స్లోగా కలుదుపుకోండి. కొద్దిసేపటికి మంచి కలర్ వచ్చేస్తాయి బిస్కెట్స్ అనేటివి. నూనెలో ఇవి తీసేటప్పుడు కొద్దిగా మెత్తగానే ఉంటాయి, అవి చల్లారే కొద్దీ గట్టిగా అవుతాయి. ఇవి టీలేకి కానీ స్నాక్స్ కానీ చాలా చాలా బాగుంటాయి. చూడండి ఇక్కడ ఇలా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్ట్ టేస్ట్ బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. Please like, share, subscribe on my channel అండి. Okay, bye.